Rajannasiricilla జిల్లా ముస్తాబాద్ మండలం జడ్పీటీసీ గుండం నరసయ్య టిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా టిఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది జడ్పీటీసీ గుండం నరసయ్యపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయడంపై మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జడ్పీటీసీ గుండం నరసయ్య కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసత్య ప్రచారాలు మానుకోవాలని, లేదంటే ప్రజాక్షేత్రంలో చర్చలకు సిద్ధం కండి అంటూ టీఆర్ఎస్ నాయకులకు సవాల్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మిరియాలు కారు శ్రీనివాస్, బుర్రా రాములు, ఓరగంటి తిరుపతి, ఆగుల రాజేశం, దేవయ్య, తలార్ నరసింహులు, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన తరుణంలో ఎవరెవరో సోషల్ మీడియాలో అనవసరమైన కామెంట్లు పెడతా ఉన్నారు. కానీ నాకు బీఫామ్ ఇస్తేనే దాని మీదనే గెలిచి ఇట్లా చేసిరని అంటా ఉన్నారు.
అయిపోయినట్టు.
కానీ ఇవాళ నేను ఒక సొసైటీ చైర్మన్ను, ఒక ఉమ్మడి జిల్లాకు డబుల్ డైరెక్టర్ను, తర్వాత నీటి సంఘ చైర్మన్ 3 టర్ములు గెలిచిన, తర్వాత జనరల్లో ఒక సర్పంచ్ కూడా గెలిచిన, ఇవన్నీ చూసి నన్ను సర్వే చేసుకొని టికెట్ ఇచ్చిర్రు తప్ప నేను ఒక నీళ్ళు అమ్ముకోను ఒక మామూలుగా వ్యక్తిని ఏమి కాదు. అవన్నీ నా చరిత్ర తెలుసుకొని ఇంటెలిజెంట్ రిపోర్ట్ ద్వారానే నాకు మీరు టికెట్ ఇచ్చిర్రు. సరే, మీరు టికెట్ ఇచ్చినందుకు మీకు అభినందనలు కాదంటలేను. కానీ ఇవల్ల నాకు మా అల్లునికి మెడికల్ సీట్ ఇచ్చినాం అనేది, కానీ మా అల్లుడు అనేటాయన మెరిట్లో సంపాదించిండు మెడికల్ సీట్ అనేది. ఇవల్ల మా కుటుంబం చరిత్ర, మా అన్న డాక్టరు, అన్న పిల్లలు డాక్టరు, నా తమ్ముని బిడ్డ డాక్టరు, ఇవల్ల నా కోడలు కొడుకు డాక్టరు, ఇవల్ల నా కొడుకులు ఇంజనీర్లు, ఇవల్ల మాది ఒక చదువుకున్న కుటుంబం. ఇవన్నీ గుర్తుంచుకోకుండా మెడికల్ సీటు ఫ్రీగా ఇచ్చినాము, మేము పేమెంట్ కట్టినామంటే, ఒకవేళ పేమెంటే కడితే ఎక్కడనన్నా మీరు ప్లస్ నిర్ణయిస్తారా, నన్ను నిర్ణయించమంటారా? నేనే నిర్ణయిస్తే నీ ఊళ్ళోనే ప్రజా కోర్టు పెడదాం, ప్రజల ముందు తెలుసుకుందాం. నాకు కడితే దానికి డబుల్ డబ్బులు ఇస్తా, లేకపోతే ముస్తాబాద్ తెలంగాణ విగ్రహం దగ్గర మీరు డేట్ ఇస్తారా, నేను డేట్ ఇచ్చినాడు వస్తారా అండి. ఇక్కడనే ప్రజలల్లా మీరు ఎన్ని డబ్బులు కట్టిర్రో ఆ డబ్బులకు డబ్బులు ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. అవన్నీ గుర్తుంచుకొని మాట్లాడరు బిడ్డ, అనవసరంగా మాట్లాడితే మర్యాద ఉండదు, అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను మీడియా ప్రకంగా తెలుపుతా ఉన్నా, సవాల్ విసురుతున్నా.
ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన అన్ని కులాల సబ్బండ కులాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కనుక చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ యొక్క తరుణం లోపల రేషన్ కార్డులు కావచ్చు, డబల్ బెడ్రూమ్లు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఏదైతే ఆరోగ్యశ్రీ కావచ్చు, ఉచిత విద్య కావచ్చు, ఇట్లాంటి అనేకమైనటువంటి ప్రజారంజక సంక్షేమ కార్యక్రమ ఫలాలు ప్రజలకు అందిస్తుంది. రేపు రానున్న రోజుల్లోపల అనేకమైనటువంటి పేద వర్గాలకు, బడుగు బలైన వర్గాలకు ప్రజా సంక్షేమాలు అందించడానికి ముందున్న వరుసలో కాంగ్రెస్ పార్టీ ఉన్నందునే ఈ యొక్క మండల స్థాయి కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కాంగ్రెస్ పై వైపు చూస్తున్నారు. ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ చిల్లర మల్లర ఈ సెల్ ఫోన్లలో పెట్టుడు బంద్ చేసుకొని ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిద్దాం. ఒక ప్రతిపక్ష పార్టీగా వాళ్లకు మనం ఒక మంచి సలహాలు, మంచి సూచనలు ఇద్దాం, ఏదన్నా విషయాలుంటే గుర్తు చేద్దాం అనేది చేయాలని మీ అందరికీ సవాల్ విసురుతూ ఇక ముందట ఎలాంటి ఎటువంటి చెడుపోడు కార్యక్రమాలు పెట్టద్దని మిగతా పార్టీలందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా పత్రికా ప్రకటన చేస్తూ మరి ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మీ అందరికీ తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, బహిరంగ.
జై కాంగ్రెస్.